మిర్యాము ఇంటి దగ్గర తల్లేమో, నాయనా నా కుమారుణ్ణి చేతికి అప్పగించాను, నా కుమారుడు నైల్ నదిలో వదిలిపెట్టవలసి వచ్చింది, కానీ జమ్ములో వదిలిపెట్టాను. ఏం చేస్తావో నాకు తెలియదు, నా కుమారుణ్ణి వదిలిపెట్టేశాను, కానీ లోకానికి కాదు నీ చేతికి అప్పగించేశాను. ఎదురు చూస్తూ ఉంది. సాధారణంగా మన జీవితంలో ఎదురు చూడడము అనేది అంత సులభం కాదు, వెయిట్ చేయడము అనేది అంత సులభం కాదు. ఏదైనా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే, ప్రతిఫలాన్ని నువ్వు కోరుకుంటున్నట్లయితే, విజయాన్ని నువ్వు కోరుకుంటున్నట్లయితే, శుభవార్త నువ్వు కోరుకుంటున్నట్లయితే, ఇంటర్వ్యూకి వెళ్ళావు, ఖచ్చితంగా నాకు జాయినింగ్ ఆర్డర్స్ వస్తాయి అని నువ్వు ఆశతో ఎదురు చూస్తూ ఉంటావు. ఎగ్జామ్స్ రాసావు, మంచి రిజల్ట్స్ వస్తాయి, ఎదురు చూస్తూ ఉంటావు. పెట్టుబడి పెట్టావు, లాభం కోసం ఎదురు చూస్తూ ఉంటావు. వివాహం చేసుకున్నావు, ఆశతో బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటావు. కానీ ఎదురు చూస్తున్నప్పుడు వెంటనే జవాబు రాకపోతే మనకి ఎంత చిరాకో. ఎదురు చూస్తున్నప్పుడు వెంటనే మనకు అనుకున్న ఆశించిన ప్రతిఫలం రాకపోతే ఎంత కోపమో. కానీ దయచేసి గమనించండి, ఎదురు చూడడంలో, వేచి ఉండడంలో, విశ్వాసముతో ఎదురు చూడడంలో చాలా గొప్ప ఆశీర్వాదం ఉంది. వాస్తవంగా తన ఇంటిలో పెంచడం ఇక సాధ్యం కాదని గమనించిన ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? నేను ఇంటిలో పెంచలేకపోయినా నా దేవుని చేతికి అప్పగిస్తాను, నా దేవుని చేతికి అప్పగిస్తాను అని చెప్పి విశ్వాసంతో దేవుని చేతికి అప్పగించేసింది. ఏమవుతున్నాడు ఇప్పుడు నా కుమారుడు? ఎదురు చూస్తుంది. ఏ వార్త రాబోతుంది? ఎదురు చూస్తుంది. ఓ మంచి వార్త రావాలి, మంచి వార్త కోసం ఎదురు చూస్తుంది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? బ్రదర్ నేను కూడా వేచి ఉన్నాను బ్రదర్, వెయిట్ చేస్తున్నాను బ్రదర్, శుభవార్త కోసం వెయిట్ చేస్తున్నాను, నా ప్రార్థనకు జవాబు కోసం వెయిట్ చేస్తున్నాను, దేవుడు నా కన్నీరు తుడిచి నా కష్టాలు తీర్చి నాకు మంచి రోజులు ఇవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తున్నాను. ఎదురు చూస్తున్నట్లయితే, విశ్వసిస్తున్నట్లయితే దయచేసి విను, నా బైబుల్ సెలవిస్తూ ఉంది, విశ్వసించినట్లయితే నువ్వు దేవుని మహిమను చూస్తావు. ఈ విషయాన్ని మర్చిపోవద్దని మనవి చేస్తున్నాను. గమనిస్తా ఉంది మీరు.